ఏం చెప్పాలి? నా పెళ్ళి అంటే పెళ్ళి, ఏం పెళ్ళి అనుకున్న హాక చింత పందిరేయాలి, బుధ చింత కుర్చీలేయాలి. నా పెళ్ళికి ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు, కలెక్టర్ వస్తారు, డిఎస్పీలు వస్తారు, కూతు కూడా మొత్తుకుంటూ వస్తారు. వచ్చిన చెర్ర చెమ్మడి బియ్యం వచ్చి వెనక మట పెట్టి ఉరవించుకొని పోచి ఊరంతా పిలిచి ఇద్దరికొక మీద ఊడంతా నచ్చుకుంటూ పోతాడు. గుద్దు కూడా మొత్తుకుంటే గుండెలు కాడ కూర్చొని నా పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా కలిసి ఇంకా మొక్కలు మట్టి అన్నం మిగులు పట్టే ఉన్నది. ఎందుకంటే బాధపడతారని జీప్ మీద లారించుకొని ఈడి దగ్గరకు వచ్చిన. నేను రాంగ రాంగ చీమకు లారీకి చక్కెర అయింది, మళ్ళీ జీప్ మీద లారించుకొని దగ్గరకు వచ్చిన. మాత్రం చేసుకోవాను. నాకు ఇప్పుడు మందు కావాలి ఫస్ట్.
వీళ్ళు ఇచ్చిరా పైసలు? గీళ్ళు గీ అమ్మ ఇచ్చిందా?
జోలు వేసుకోవచ్చు
అవన్నీ పైసలేనా?
రైట్ లెఫ్ట్ అన్నీ అవే.
బకెట్ ఉన్నది.
ఇంకా డైలాగ్ కొట్టు రెండు మూడు.
రావు తీరగున్నాలే వద్దు. ఏ అక్కను ఇంకేం చేతులు నించుంటా వాళ్ళందరూ పెళ్ళికి రాడవుతున్నాడు చది కట్టుకోపో.
సద్య
మూడు రోజుల పైన నాలకం అంటే నా తుపాకి అనిసా తుపాకి హుసాన్ సార్ పోటీ పెట్టుకుంటే మునుగురు తెలడు మునుగురు తెలడు. నా తుపాకి పతన మంత్రి వచ్చి పక్క జలో పది లక్షలు వచ్చినా నాకు నాకు కావాలని కలవట కాదు మరి. అదే నాకేం తక్కువ ఎండేకి ఎండే ఇటు ఎండే తెల్లారు లేకపోతే కుదురుంది.
తెల్లారి లోపల తెల్లారి వెళ్తారు మళ్ళీ ఇక.
మరి ఏం చేద్దాం? అలా మంచిగా బాగా
అయ్యా ఇంకోటి మాట్లాడు, అందులో తీస్తాడు.
అక్క మీరింటినా మన కూతరన్నీ, అక్క మీరింటినా అయ్య ముందండి ముత్తక్క ఎనకింటి ఎంకక్క తెంగల్ల చిన్నక్క సాయిల్ల మల్లక్క. ఐదు రూపాయలు ఉన్నాయట మరి. గట్లా ఆడుకుంటూనే కుక్క వచ్చింది. ఆ చిన్నపిల్లలు కాబట్టి తమరు పాడుకుంటే నేను ఆడుకుంటుంటే ఆ కుక్క వచ్చింది. నరకానికి ఒకరు ఇక అందుకే నచ్చాను కాల్చుకోలేదు. మొత్తం ఆఫ్ వచ్చింది.
ఇప్పుడు ఎన్ని ఇచ్చిర్రు పైసలు?
ఏమి వేయలే ఇంకా
ఇప్పుడు ఇచ్చిరుగా ఐదు రూపాయలు.
వేయలే. నేనేం తీసుకో, నాకేముంది కానీ పది రూపాయలు తీసుకుంటా.
పది రూపాయలు.
సేమ్ మా కోడలు ఉన్నట్టే ఉన్నది.
ఇంకో.
ఇంకా మంచిగా చదువు.
తీట గుణాలు పడద్దు మంచిగా
బాగా.
పల్లది. నేను బాగా మందు తాగినాడు రింపుకుందరిది.
అంతేనా?
తాగినప్పుడు అయితేనే బాగా వస్తాయి. మాట్లాడిండ్రా
తీస్తాడు.
నా ఊగులు నాది నాకే రావాలి, అట్లా నాది నాకే ఊగులు రావాలి. ఇది అప్పటికి వారికే ఇంకా జర.